Hi guys, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మీ అందరి కోసం ఒక యూస్ఫుల్ వీడియోతో అయితే వచ్చేసాను అనమాట. ఈ వీడియోలో అయితే మనం కనుమ గురించి విశేషాలతో తెలుసుకోబోతున్నాం. మీరైతే వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ దాకా అయితే చూసేసేయండి. ఇప్పుడు మనం కనుమ ఈ సంవత్సరం ఎప్పుడు జరుపుకుంటామో చూద్దాము. ఈ సంవత్సరం కనుమ జనవరి పదిహేనున పుష్యమి తిథి నాడు జరుపుకుంటున్నాం అనమాట. అయితే కనుమని మనందరం పశువుల పండగ అని కూడా అంటారు. ఇది సంక్రాంతి పండుగలో మూడవ రోజుని మనం కనుమ అంటామన్నమాట. సాధారణంగా ఊర్లలో, పల్లెటూర్లో అయితే ఇది చాలా ఘనంగా జరుపుకుంటారు. దీంట్లో పశువులు అంటే ఇయర్ మొత్తం రైతులు కష్టపడి దున్ని పంట పండించేందుకు సహాయపడిన పశువులను అలంకరించి వాటికి స్నానం చేయించి ఈ పండగ అనేది స్టార్ట్ చేస్తారు. సో ఈ పండగ ఎట్లా చేస్తారు అండ్ దీని విశేషాలు ఏంటి అని కూడా మనం తెలుసుకుందాం. ఫస్ట్ అయితే రైతులు వాళ్ళ దగ్గర ఉన్న ఏదైతే పశువులు ఉన్నాయో వాటిని వాటర్ సోర్సెస్ అంటే లేక్స్, రివర్స్ ఇట్లాంటివి ఉంటే ఊర్లలో అక్కడికి తీసుకెళ్ళి వాటికి శుభ్రంగా స్నానం చేపిస్తారనమాట. అవి శుభ్రంగా స్నానం చేసిన తర్వాత వాటికి బొట్లు పెట్టి మొత్తం అన్ని అలంకారాలు చేసి మువ్వల పట్టీల్ని వాటినైతే మువ్వల పట్టీలని అయితే పశువుల మెడలో వేసి అలంకరిస్తారనమాట. అండ్ నెక్స్ట్ అయితే ఇంటి ముందు అండ్ గుళ్ళ ముందు మంచి మంచి ముగ్గులు వేస్తారు. పశువుల్ని మంచిగా అలంకరిస్తారనమాట. చాలా అందంగా వాటికి బొట్లన్నీ పెట్టి పూజలు చేస్తారు. తరువాత వాళ్ళ పొలంలో ఏదైతే నవధాన్యాలు పండాయో ఆ నవధాన్యాలతో ప్రసాదం అయితే చేస్తారు. ఈ ప్రసాదాన్ని పశువులకి తినిపిస్తారనమాట. అవి ఈ సంవత్సరం మొత్తం సహాయపడినందుకు వాటికి కృతజ్ఞతగా ఇట్లా చేస్తారు. ఇదంతా అయిపోయిన తర్వాత కనుమ రోజు ఎక్కడికి అంటే ఊరు వదిలేసి వెళ్ళకూడదు అంటారు. అంటే బయటికి వెళ్ళకూడదు అని అర్థం. ఎందుకంటే సంక్రాంతి ఒకరోజే పండుగ కాదు కదా, మూడు రోజుల పండుగ. అయితే సంక్రాంతి మొత్తం పండుగ మొత్తం అయిపోయిన తర్వాత వెళ్ళమని పెద్దలు చెప్తారు. ఎందుకంటే కనుమ రోజు వెళ్ళడం వల్ల ఆటంకాలు అనేవి ఎదురవుతాయని పురాణాల్లో కూడా ఉంది. అయితే దీనివల్ల ఒక సామెత కూడా ఏర్పడింది. అదేంటంటే కనుమ రోజు కాకులు కూడా కదలవు అని చెప్పేసి. అండ్ ఈ రోజైతే కృష్ణుడు గోవర్ధన గిరిని ఎత్త తన చిటికెన వేళ్ళతో పట్టుకున్నారనమాట. ఈ కనుమ రోజు గోవర్ధన గిరిని కృష్ణుడు చిటికెన వేళ్ళతో పట్టుకున్నాడు. అండ్ ఇదన్నమాట కనుమ గురించి విశేషాలు. కనుమ రోజు అయితే తప్పక మినపగారెలు అయితే తినాలన్నమాట. అయితే అందరూ ఈరోజు మినపగారెల్ని వాళ్ళ స్పెషల్గా ప్రిపేర్ చేసుకుంటారు. అండ్ కనుమ రోజు మాంసాన్ని కూడా తింటారనమాట. అందుకనే సంక్రాంతిలో మూడవ రోజు అయినటువంటి కనుమ రోజు అందరూ ఆనందంగా జరుపుకొని అక్కడితో పండగ ముగించాలన్నమాట. ఈరోజు అయితే నాన్ వెజ్ అండ్ మినపగారెలతో వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. ఇదన్నమాట ఇవాల్టి వీడియో కనుమ గురించి విశేషాలు. మీకు కనుక ఇంక ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ కనుక కావాలంటే మా వీడియోకి ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.